Hi guys, welcome back to my channel. So ఇక్కడ హోలీ స్పెషల్గా మా మమ్మీ అయితే ఎగ్ బిర్యానీ చేస్తుంది. సో మీరు కూడా చూసేయండి ఎగ్ బిర్యానీ ప్రాసెస్. ఇక్కడ ముందు మనం ఎగ్ బిర్యానీ కాబట్టి ఎగ్ బాయిల్ చేసుకోవాలి అండ్ బగారా రైస్, ఇక్కడ కట్ చేసుకున్న ఆనియన్స్. సో ఇప్పుడు మనకు కావాల్సిన పెరుగు పెరుగు వేసుకోవాలి గాయస్. అండ్ ఇప్పుడు మీకు ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఇది కొత్తిమీర, మనీ ఇంకా కొంచెం వేసుకోవాలి కొత్తిమీర ఎండింగ్లో. తర్వాత ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ ఇందులో ఏం వేసుకోవాలో మీకు చూపిస్తాను, చూడండి. So let's go. ఇక్కడ ముందు eggs, onions, rice, curd and ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం, చూపిస్తా చూడండి. ముందు మనకు ఇవి చాలా ఇంపార్టెంట్. ఏంటంటే గరం మసాలా, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర, బగారాకు, ధనియాలు మరియు పసుపు, పెరుగు అండ్ కారం అండ్ ఆయిల్. సో ఇవన్నీ మనకు కావాలి గాయస్. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి ఎలా కుక్ చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. Wait and watch till end. And మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సో ఇప్పుడు మనం కుక్ చేసేసుకుందాం. ముందు ఒక బౌల్ ఒక బౌల్ తీసుకోవాలి. నా దాని తర్వాత అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. మీకు ఎంత ఆయిల్ సరిపోతే అంత మాత్రం వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసేసుకున్న తర్వాతకు ఇందులో వేసుకోవాల్సింది సో ఇందులో ఆయిల్ వేసేసుకున్నాము. నెక్స్ట్ ఈ ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసేసుకుందాం. సో ఇవి మంచి గోల్డ్ కలర్లోకి మారే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మిక్స్ చేసేసేద్దాము. Mixing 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 mixing.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి మనము. ఇక్కడ మంచి కలర్లోకి అయ్యేంత సేపటి వరకు మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇవి చాలా కలర్లోకి అయిపోయాయి. నెక్స్ట్ దీన్ని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. దాని తర్వాత అందులో కొంచెం కారం, ఉప్పు మరియు పసుపు వేసేసుకుందాం. నెక్స్ట్ మనం ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకుందాము. సో చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత ఎగ్స్ వేసేసుకోవాలి, బాయిల్ చేసుకున్నవి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది తెలుసా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, యమ్మీ యమ్మీ ఉంటుంది. సో చూస్తున్నారు కదా. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. స్మెల్ మాత్రం అద్దరిపోతుంది గాయస్, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి చూడండి. ఇక్కడ మనకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసేసుకోవచ్చు. సో మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫైవ్ ఎగ్స్. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఒకటి ఎక్స్ట్రా వేసుకున్నాను. సో మంచి కలర్లోకి అయ్యే వరకు మిక్స్ చేసేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది గాయస్, నోరు ఊరిపోతుంది. ఇప్పుడే తినేసేయాలన్నంత టేస్ట్ వస్తుంది తెలుసా. సో దీన్ని మనం చాలా బాగా మంచి కలర్లోకి అయ్యే వరకు మిక్స్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూడండి ఎంత మంచి కలర్లోకి అయిపోయాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో ఇప్పుడు వీటిని కొన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఎందుకో ముందు వీడియోలో మీకు అర్థమవుతుంది. మనము ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలి. ఫస్ట్ దానికంటే ముందు అన్నీ తీసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ బౌల్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవాలి. సో ఇక్కడ బగారా ఆకులు, పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. మరియు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకుందాం. Mixing mixing mixing. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. మనకు ఎంత తగ్గితే అంత తగ్గినంత కారం వేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. మరియు పెరుగు ఇంకా నిమ్మకాయ కూడా వేసుకోవాలి. పెరుగు కూడా మనకు తగ్గినంత వేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చూడండి ఇక్కడ ఎవరికైతే బిర్యానీ కుక్ చేయడం రాదో ఈ వీడియోని ఫాలో అయిపోండి. చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసేసుకుందాము. మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. సో చూడండి, నెక్స్ట్ మనం వీటిని కొంచెం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాతకు మనం ఆ బొగ ఆ బొగాన్లో రైస్ వేసేసుకోవాలి. మనం కుక్ చేసుకున్న కర్రీని మనం ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకొని దానిపైన సపరేట్ ప్లేట్లోకి తీసిన తర్వాత ఆ బౌల్లో రైస్ వేసేసుకోవాలి. మనకు తగినంత రైస్ వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. టెన్ మినిట్స్లో ఈజీగా కుక్ అయిపోతుంది.
సో తగ్గినంత రైస్ వేసుకున్నాక మనం పక్కకు పెట్టుకున్న కర్రీని వేసుకోవాలి. దానిపైన కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. కొంతసేపు మరగపెట్టి ఉంచాలి. తర్వాత కిందికి తీస్తే మన ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అయిపోయింది. సో దీన్ని నేను మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. So let's taste it now. So చూడండి బిర్యానీ ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. So let's taste it now. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది guys. So super yummy yummy, చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా దీన్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. And please do like, share, comment and subscribe to our channel. So ఇంకా thanks for supporting us, keep supporting forever. Thank you, bye bye.